ఇది ఒక ముప్పై ఏళ్ల అసిస్టెంట్ ప్రొఫెసర్ నుంచి వచ్చిన ప్రశ్న. ఆమె ఇలా చెబుతోంది: నమస్తే సార్, నేను స్నేహితులు సహచరులతో మాట్లాడేటప్పుడు తరచూ ఉపనిషత్తుల గురించి మాట్లాడుతుంటాను. కాని వారు దానిని నేను ఏదో ప్రత్యేకమైన వేరొక రకమైన పుస్తక పఠనంగా చూసేస్తున్నారు. కాని నిజానికి అవి జీవన సారం, జీవనాధికారం. మా సామాజిక వర్గంలో ఒక అకాడమీషియన్ అంటే అధికారం లాంటి వ్యక్తి. నేను దీనిని వారికి సరైన రీతిలో తెలియజేయలేకపోతున్నాను. అది ఏదో పక్కన పెట్టే అధ్యయనం కాదు, కాని మనం చూసేది వింటేది అన్నీ ఉపనిషత్తుల్లోనే ఉన్నాయి. నేను వారికి ఉపనిషత్తులు నిజంగా జీవన సారమాధారమని ఎలా వివరించగలను? అలాగే ఎందుకవి అంత ముఖ్యమో అనేది కూడా ఎలా తెలియజేయాలి?
నీవు ఉపనిషత్తుల లోతుల్లోకి ఇంకా లోతుగా వెళుతూ ఉండాలి. అప్పుడు రెండు విషయాలు ఒకేసారి జరుగుతాయి. ఒక్కటి, నీకు లాభం కలుగుతుంది. ఇతరులను మరింతగా ఒప్పించేందుకు నమ్మకం మరియు వాదన బలంగా ఉండాలి. ఇతరులను మరింతగా ఒప్పించేందుకు. రెండవది ఏమిటంటే, ఇతరులను ఒప్పించాలనే అవసరం నీకు తగ్గిపోతుంది. నీకు శక్తి వస్తుంది. వాదనలు. నీకు ఇతరులను ఒప్పించాలనే స్పష్టత ఉన్నప్పుడు అదే సమయంలో వారిని ఒప్పించాలనే అవసరం తగ్గిపోతుంది. నీ ప్రశ్నలో నాకు చాలా అవసరం కనిపిస్తుంది. ఆ అవసరం ఎక్కడి నుంచి వస్తోంది? ఆ అవసరం తహతహల నుండి వస్తోంది. ఉపనిషత్తుల సాంగత్యంలో ఉండి నీ పాత సాంగత్యాన్ని వదలకుండా ఉండటం. నీవు ఉపనిషత్తుల పట్ల ఉంటే, కాని అదే సమయంలో ఉపనిషత్తులను అంగీకరించని వాళ్లతో కూడా ఉంటే అప్పుడు నీవు ఆ వాళ్లతో ఏమి చేస్తున్నావు? ఇప్పుడే నీవు ఉపనిషత్తులను ఇతరులకు వివరించడం ద్వారా వారికి ఉపకారం చేయాలనుకుంటున్నావు అనేది కాదు. అసలు విషయం ఏమిటంటే నీవు ఇతరుల లేకుండా ఉండలేకపోతున్నావు. కాబట్టి వారికి వివరించాల్సిన అవసరం నీకు ఏర్పడింది. నీవు ఉపనిషత్తులను ఇంకా లోతుగా అధ్యయనం చేయలేదనేందుకే ఇలాంటి పరిస్థితి. చెడ్డ సాంగత్యం నుంచి విముక్తి కాకపోతే. విముక్తి అంటే ఏమిటి? ఉపనిషత్తులు నీకు బలాన్ని, నమ్మకాన్ని ఇవ్వలేకపోయినట్లయితే అవి ఉపయోగం ఏంటి? చెడ్డ స్నేహితులను తిరస్కరించు.
ఆ కంపెనీ ఉపనిషత్తులను దుర్వినియోగం చేసే స్థాయిలో మాత్రమే కాదు, వాళ్ళు ఉపనిషత్తులను ఏవైనా విదేశీ బొమ్మలలా భావిస్తే. ఇది ఒక హాస్యాస్పదమైన కలయిక. నీవు ఇతరులకు బాగా వివరించగలిగే స్థాయికి చేరుతావు, కాని అదే సమయంలో వారికి ఏదైనా వివరించాల్సిన అవసరం నీకు తక్కువగా అనిపిస్తుంది. కాదు, నువ్వు ఇతరులకు వివరించాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఇది నీ మీద ఒక బాధ్యత. నీకు ఇతరులు లేకుండా బతకడం కుదరదు కాబట్టి నీవు వారికి వివరించాల్సి వస్తుంది. కాని ఇప్పుడు నీవు బలహీనతతో కాదు, బలంతో మాట్లాడుతున్నావు. అప్పటినుంచే కథలోని హాస్యం కొనసాగుతుంది. అప్పుడే ఇతరులు ఉపనిషత్తులకు నిజంగా శక్తి ఉందని గ్రహిస్తారు. నీవు అర్హత లేని వాళ్ళకి ఏమీ వివరించాలన్న ఆసక్తి లేకుండా ఉన్నప్పుడు వారు నీవు ఏదో నిజమైన విషయాన్ని గ్రహించావని అర్థం చేసుకుంటారు. తర్వాత వాళ్ళు మళ్ళీ వస్తారు. వాళ్ళు అడుగుతారు, దయచేసి మీరు తెలుసుకున్నది మాకు చెప్పండి, దయచేసి మీరు తెలుసుకున్నది మాకు చెప్పండి అని అంటారు. కానీ ఇప్పుడు మీకు వాళ్ళకి అర్థం చేయించాలనే ఆత్రత ఉండదు. ఇప్పుడు మీరు అర్హుడైన వినేవాడిని ఎంచుకుంటారు. పాత్రులైన వారు నీతో ఉన్నప్పుడు నీవు దానికి చాలా సాధ్యుడు అని నీకు తెలుస్తుంది. మొదట పరిస్థితి దానికి పూర్తిగా విరుద్ధంగా ఉంటుంది. నీవు ఇతరులకు అర్థం చేయించాలనే ఆతృతతో ఉంటావు. అలాగే పూర్తిగా వివరించలేని స్థితిలో ఉంటారు. కాబట్టి ఏం జరుగుతుందో ఊహించుకోవచ్చు. నీవు ఇటీవలి కాలంలో పరిచయమైన నిషాదులను చదవడానికి మంచి విషయాలుగా చెప్పేందుకు ప్రజలను చుట్టూ చేరదీస్తున్నావు, కాని నీవే అంత లోతుగా వాటిని అర్థం చేసుకోలేవు. అందుకే నీ చుట్టూ కూడిన జనాలు నిన్ను చూసి ప్రభావితమవడం లేదు. ఆ వాదనలకు గట్టిగా ఎలాంటి బలం లేదు. ఈ పెద్ద గుంపు నీవు కూడగట్టుకున్నది నీ అవసరం వల్లే, సంబంధాలు మరియు సౌకర్యం నిలుపుకోవాలనే నీ ఆతురత వల్లే. అతనికి కాస్త అయోమయం, కాస్త నవ్వు వస్తోంది. ఇది కొత్తగా నాకు ఏమొచ్చింది అనుకుంటున్నాడు.
మొత్తంగా చూస్తే మనం ఉపనిషత్తులకు చెడ్డ పేరు తెస్తున్నాం. ఒక తెలివైన వ్యక్తి ఒక చిలిపి కుషన్తో వస్తాడు. ఆ వ్యక్తికి ఆధ్యాత్మికతతో ఏమాత్రం సంబంధం లేదు, కానీ అతను ఓ విచిత్రమైన కుషన్ని తీసుకొస్తాడు. నీకు సరైన సమాధానం లేకపోయినప్పుడు ఆ అభిప్రాయాలకి నీవేమి చేశావు? వాటికి చెడ్డ పేరు తెచ్చావు. విముక్తిలో మొదటి విషయం ఏమిటంటే, విలువలేని మనుషుల్ని త్రోసిపెట్టే శక్తి నీలో ఉండాలి. వాళ్ల సాంగత్యంలో ఉండాల్సిన అవసరం నీకు ఎందుకు ఉంది? ఒక విలువైన వ్యక్తిని చూసినప్పుడు నీ వల్ల అయ్యే ప్రతిదీ చేయి. ఈ ప్రత్యేక జ్ఞానాన్ని అతనికి లేదా ఆమెకి తెలియజేయడం కోసం. అర్హత లేనివారు, ఇష్టం లేనివారు. ఇక్కడి నుంచి ఉపనిషత్తులను తీసుకెళ్లి ఆ తర్వాత డిప్రెషన్కి లోనవ్వండి. తల్లిదండ్రులు లేదా జీవిత భాగస్వాములు ఉపనిషత్తుల మాట వినడం లేదు. అందుకే నేను వాళ్ళని అడిగాను, మీ జీవిత భాగస్వామి లేదా నీ తల్లిదండ్రులే ఈ జ్ఞానాన్ని మొదటిగా నిన్ను బట్టి తెలుసుకోవాల్సిన అవసరం ఏంటి? వాళ్ళు వినడం లేదంటే పక్కింటి వాళ్ళకి చెప్పు, లేక రోడ్డుపై ఉన్న ఎవరికైనా చెప్పు. అర్హత ఉన్నవాళ్ళు, సిద్ధంగా ఉన్నవాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళు నీ దగ్గర నుంచి ఈ జ్ఞానాన్ని పొందితే చాలా సంతోషపడతారు. కానీ నీవు వాళ్ళ దగ్గరకు వెళ్ళవు. ఎందుకంటే మీకు వాళ్లతో రక్త సంబంధం లేదు, స్వార్థపూరిత సంబంధాలు లేవు. అందుకే నీవు వాళ్ళ దగ్గరకు వెళ్లడం జరగదు. బదులుగా నీవు నీ జీవిత భాగస్వామి దగ్గరికి వెళతావు. ఇది తప్పేమీ కాదు. నేను ఉపనిషత్తులను జీవిత భాగస్వామికి బోధించవద్దని చెప్పడం లేదు. కానీ జీవిత భాగస్వామితో ప్రయత్నించిన తర్వాత కూడా ప్రతిఘటన ఎదురైతే, ఆసక్తి లేకపోతే మరియు అర్హత లేకపోవడం, నీవు ఇంకా ఆ అర్హత లేని వ్యక్తితో నీ సమయాన్ని ఎందుకు వృధా చేస్తున్నావు?
ఇంకా ఎక్కువ అర్హత ఉన్న అభ్యర్థులు ఉన్నారా? నీ సమయాన్ని వాళ్ళ మీద పెట్టు, వాళ్ళ దగ్గరకు వెళ్ళి వాళ్ళకి బోధించు. కానీ కాదు, మనం రక్త సంబంధాలు, డబ్బు లేదా సామాజిక ప్రయోజనాల బంధాలలో చిక్కుకుని ఉన్నాం. నేను ఇప్పుడే ఉపనిషత్తులు నేర్చుకున్నాను. వాటితో నా బాస్ని ఇంప్రెస్ చేస్తే త్వరగా ప్రమోషన్ వస్తుందనుకుంటున్నాను. కాబట్టి బాస్కి వెళ్ళి ఉపనిషత్తుల కాపీని గిఫ్ట్గా ఇస్తాను. కానీ బాస్కి ఏమాత్రం పట్టదు. అప్పుడు నాకు బాధగా ఉంటుంది. తర్వాత నేను ఏమి చేయాలి? ఆచార్యజీని అడుగుతాను. ఉపనిషత్తులతో బాస్ని ఎలా ఇంప్రెస్ చేయాలి? ఆచార్యజీ చెబుతారు, నీ రాజీనామా లేఖ ఇవ్వప్పుడే అతను ఇంప్రెస్ అవుతాడు. నీ రాజీనామా ఉపనిషత్తుల వైపు తీసుకునే నీ మొదటి చిన్న అడుగు అవుతుంది. ఉపనిషత్తులను గౌరవించలేని అర్హత లేని బాస్ కింద పనిచేయడం ఏంటి? నీవు సిగ్గుపడటం లేదా? బాస్ అంటే బాసే. బాస్ నీ ముందే భగవద్గీతను డస్ట్బిన్లో వేసినా నువ్వు రాజీనామా చేయలేవు. ఎందుకంటే మనం సేవకులం.